టూ కేజీస్ ఆర్డర్ ఉంటే నాలుగు హాఫ్ కేజీలు హాఫ్ కేజీలు చేస్తున్నాం. చూడండి, ఇది ఆవకాయ పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది మంచిగా ప్యూర్గా గానుగ పట్టిన శనగ నూనె, గుంటూరు మిరపకాయల కారం, ఇంట్లో తయారు చేసిన ఇంగ్రీడియంట్స్ తయారైనటువంటి ఆవకాయ పచ్చడి అండి. మన దగ్గర ఇంకా చాలా రకాల పికిల్స్ అయితే ఉంటాయి. ప్రతిదీ కూడా మంచి గానుగ పట్టిన శనగ నూనెతో గుంటూరు మిరపకాయల కారం వాడి మాత్రమే తయారు చేయడం జరుగుతుంది. మీకు కనుక కావాలంటే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో మీరు అక్కడ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. మన WhatsApp number seven double nine three eight three zero seven one four. ఇట్లా మనం ఫోర్ లేయర్లో ప్యాకింగ్ చేస్తామండి. ఎక్కడ కూడా పికిల్ లీక్ అవ్వకుండా నీట్గా ప్యాక్ చేయడం జరుగుతుంది. ఇట్లా చేయడం వల్ల మీకు పికిల్ అనేది ఎక్కడ ఆయిల్ లీక్ అవ్వకుండా నీట్గా రీచ్ అవుతుందండి. ఇట్లా మనం టూ కవర్స్లో ప్యాక్ చేస్తాం ఫస్ట్ లే టూ లేయర్స్. ఆ తర్వాత మనం దగ్గరలో డిస్ అంటే హైదరాబాద్లో ఒకవేళ విత్ ఇన్ హైదరాబాద్ అయితే కనుక మనం త్రీ లేయర్స్ చేస్తాం. ఒకవేళ అవుట్ ఆఫ్ స్టేట్ హైదరాబాద్ కాకుండా వేరే ప్లేస్ ఎక్కడికైనా కానీ ఫోర్ లేయర్స్. ఇట్లాంటివి రెండు కవర్స్ ఎక్స్ట్రా ఇంకోటి వస్తుందండి. ఇది కాకుండా మనం లోకల్ కాబట్టి మనం త్రీ లేయర్స్ చేస్తున్నాం, అంటే వెంటనే వెళ్ళిపోద్ది కాబట్టి. ఎక్కువ డిస్టెన్స్ వెళ్ళాలి, ఒకవేళ మనం కొరియర్లో పంపిస్తున్నాం అట్లా లీక్ అయ్యేది అనుకుంటే అట్లా చేస్తామండి. Hi friends, welcome to Raja's Kitchen. ఈరోజు అయితే మన రాజాస్ కిచెన్లో ఆవకాయ పచ్చడి ప్యాక్ చేస్తున్నామండి. ఇలా మనం త్రీ లేయర్లో ప్యాకింగ్ చేస్తున్నాం. ఇది లోకల్ ప్యాకింగ్ కాబట్టి. ఒకవేళ అబ్రాడ్ కానీ లేకపోతే ఎక్కడికైనా అయితే ఫోర్ లేయర్ ప్యాకింగ్ అనేది చేస్తాం మనం. అది కూడా ప్యాకింగ్ మిషన్ పైన చేస్తున్నాం అనమాట. ఇక్కడ సీలింగ్ మిషన్ ఉంటుంది కదా మనం సీల్ చేయడానికి, సో అది వాడి చేస్తాం. సౌండ్ విన్నారా? కుయ్యల చిన్న టెంపరేచర్ అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలండి, అప్పుడే ఇది సీల్ అవుతుంది ప్రాపర్గా. ఒకటి మూడు రెండు సార్లు. Hi friends, welcome to Raja's Kitchen. ఈరోజు రాజాస్ కిచెన్లో మన ఆవకాయ పచ్చడి ప్యాక్ చేస్తూ వీడియో అండి. ఒకవేళ మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, మన పికిల్స్ ఎలా తయారయ్యాయని చూడొచ్చు మీరు. ఒకవేళ మీకు కావాలంటే మన వాట్సాప్ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. మన పికిల్స్ యొక్క స్పెషాలిటీ గానుగ శనగ నూనెతో ఇంట్లో తయారు చేసిన ఇంగ్రీడియంట్స్తో మన పచ్చళ్ళని తయారవుతున్నాయండి. ఆవకాయతో పాటు చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడైతే ఆవకాయ ప్యాక్ చేస్తున్నా నేను. టూ కేజెస్ అండి, నాలుగు ఫోర్ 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 నాలుగు ప్యాకెట్స్ చేయమన్నారనమాట విడివిడిగా. Hi friends, welcome to Raja's Kitchen. ఈరోజు అయితే మనం ఆవకాయ పచ్చడి ప్యాక్ చేసుకుంటున్నామండి. ఒక్కసారి మీకు ఆవకాయ చూపిస్తాను, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది ఆవకాయ. ఇదంతా కూడా ప్యూర్గా ఇంట్లో తయారు చేసిన ఆవకాయ అండి. ఏ విధమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లో తయారు చేసిన ఆవకాయ అనమాట. గానుగపట్టిన శనగ నూనెతో, గుంటూరు మిరపకాయల కారంతో ఏ విధమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ లేకుండా తయారు చేసి మీరు ఎలా చేసామనేది Raja's Kitchen YouTube channel already video post చేసామని మీరు చూడొచ్చు. మరి టూ కేజెస్ ఆర్డర్ ఉంది, అందుకని ప్యాక్ చేస్తున్నాం.
మన దగ్గర ఆవకాయతో పాటు ఇంకా చాలా రకాల పికిల్స్ అయితే ఉంటాయండి. ఆవకాయతో పాటు చాలా రకాల పికిల్స్ అయితే ఉంటాయి. ప్రతిదీ కూడా ప్యూర్గా ఇంట్లో తయారు చేసినాయి అండి. ఇంట్లో మంచి గానుగ పట్టిన శనగ నూనెతో గుంటూరు మిరపకాయల కారం ఇంట్లో తయారు చేసుకుంటాం. అలానే ప్రతిదీ కూడా మన ఇంట్లో తయారు చేసిన ఇంగ్రీడియంట్స్ తయారైన పికిల్స్ అయితే మన దగ్గర ఉంటాయండి. మీరు చూస్తుంది వచ్చేసి ఆవకాయ పచ్చడి అండి. ఇదైతే ఆవకాయ పచ్చడి మనం ప్యాక్ చేస్తున్నాం. టూ కేజెస్ ఆర్డర్ ఉందండి. ఇది ఎలా చేసామనేది మన రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అని మనం పోస్ట్ చేసాం, మీరు చూడొచ్చండి. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, మీరు చూడొచ్చు ఎలా చేసామేంటనేది. మన అన్నీ కూడా ప్యూర్గా హోమ్ బేస్డ్ ఇంగ్రీడియంట్స్ అండి. ఏ విధమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ లేకుండా మన పచ్చళ్ళన్నీ కూడా తయారు చేయడం జరుగుతుంది. మన దగ్గర veg and non veg pickles ఉంటాయి. అవి ఎలా చేసామనేది కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టామండి, మీరు చూడొచ్చు. చికెన్, ప్రాన్స్, ఆ తర్వాత ఆవకాయ, మాం చింతకాయ, గోంగూర, ఉసిరికాయ, నిమ్మకాయ, ఇలా చాలా రకాల పికిల్స్ అయితే మన దగ్గర ఉంటాయండి. ప్రతిదీ కూడా ప్యూర్గా హోమ్ బేస్డ్ ఇంగ్రీడియంట్స్తో మన పికిల్స్ అన్నీ కూడా తయారు చేయడం జరుగుతుంది. Hi friends, welcome to Raja's Kitchen. మీరు కనుక మన Raja's Kitchen videos first time చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే మనం ఆవకాయ పికిల్ ఆర్డర్ వస్తే ప్యాక్ చేస్తున్నాం అనమాట. ఈ ఆవకాయ పచ్చడి వచ్చేసి ప్యూర్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో తయారు చేసిన ఇంగ్రీడియంట్స్ తయారు చేసినటువంటి ఆవకాయ పచ్చడి అండి. ఏ విధమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ అనేవి లేకుండా మన ఇంట్లో తయారు చేసిన ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన ఆవకాయ పచ్చడి. మన దగ్గర ఆవకాయతో పాటు ఇంకా బోల్డ్ రకాల veg and non veg pickles ఉంటాయి. ఒకవేళ మీకు కావాలంటే మన వాట్సాప్ నెంబర్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. మన WhatsApp number seven double nine three eight three zero seven one four అండి. ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉంది చూస్తున్నారా, ఎంత ఎర్రగా ఉంది. కలర్ ఏం కలపలేదండి, ఇది న్యాచురల్గా గుంటూరు మిరపకాయల కారంతో వచ్చినటువంటి కలర్ అనమాట. మనం మన ఇంట్లో తయారు చేసుకుంటాం గుంటూరు మిరపకాయల కారం. అది ఈసారి చూపిస్తాను కారం తయారు చేయించేటప్పుడు. ఆల్రెడీ మిరపకాయలు తొడాలు తీసి ఎండబెట్టామండి, కారం పట్టియాలి, అయిపోయింది ఆల్రెడీ. ఆవకాయ పచ్చడికి వీటి అన్నిటికి వాడేసాం. మన ప్యాకింగ్ కూడా ఎలా చేస్తాం కొంచెం దగ్గర ఎలా చేస్తామంటే, ఇదిగోండి ఇలా సీలింగ్ మిషన్తో మనం త్రీ లేయర్ ప్యాకింగ్ చేస్తామండి. ఒకవేళ లోకల్లో అయితే, అబ్రాడ్ కానీ లేకపోతే అవుట్ ఆఫ్ స్టేషన్ హైదరాబాద్ కాకుండా వేరే ప్లేసెస్ ఎక్కడైనా కూడా మనం ఫోర్ లేయర్ ప్యాకింగ్ చేస్తాం. ఇదిగోండి ఇలాంటి కవర్ రెండు వస్తాయి, దీనిపైన ఇంకో కవర్ వస్తుంది, ఈ వైట్ కవర్ కూడా ఇంకొక రెండు వస్తాయి అనమాట. అట్లా ప్యాక్ చేసి మనం కస్టమర్స్కి పంపించడం జరుగుతుంది, ఎక్కడ కూడా పికిల్ లీక్ కాకుండా. మన దగ్గర వెజ్లో వచ్చేసి ఆవకాయ, పండు మిరపకాయ, గోంగూర, చింతకాయ, ఉసిరికాయ, నిమ్మకాయ, అల్లం ఇలా చాలా రకాలు ఉంటాయి. Non veg chicken, mutton, prawn pickle ఉంటుంది. ప్రతిదీ కూడా ప్యూర్గా గానుగ పట్టిన శనగ నూనెతో, గుంటూరు మిరపకాయల కారంతో ఏ విధమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ లేకుండా మనం పంపించడం జరుగుతుందండి. ఒకవేళ మీకు కావాలంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one ఫోర్లో కాంటాక్ట్ చేయొచ్చు. Thank you. ఇదిగోండి, ఇది ఫస్ట్ లేయర్లో ప్యాక్ చేసాం కదా, చూడండి ఆయిల్ ఎక్కడ కూడా లీక్ అవ్వట్లేదు, మీకు చూపిస్తున్నాను క్లియర్గా.
మన సీలింగ్ కూడా అంత ప్రాపర్గా చేస్తామండి. ఎక్కడ కూడా లీక్ ప్రూఫ్ సీలింగ్ అనేది చేస్తాం. ఏదైనా క్యాండిల్స్తో కాల్చడం అట్లాంటివి ఉండదు. మన ప్రొఫెషనల్గా జాగ్రత్తగా లీక్ కాకుండా పంపిస్తాం అనమాట. కొరియర్ చేసినా సరే మనం ఫోర్ లేయర్స్ చేస్తాం కాబట్టి ఎక్కడి నుంచి ఎక్కడికి పంపించినా సరే అది చాలా జాగ్రత్తగా వెళ్తుందండి. ఒకవేళ మీరు యూఎస్ పంపించినా సరే ఎంత నీట్గా పంపిస్తారు, ఎక్కడ ఆయిల్ లీక్ కాకుండా అంత నీట్గానే మనం ఇండియాలో ఎక్కడికి పంపించినా కూడా అట్లానే చేస్తామండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ చేయొచ్చండి. మన WhatsApp number seven double nine three eight three zero seven one four అండి. ఆ నెంబర్లో మీరు కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మన పికిల్స్ ఎలా తయారవుతుంది అనేది కూడా ప్రతిదీ రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో మన వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు చూడొచ్చు. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మన వాట్సాప్ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర veg and non veg options ఉంటాయి. ప్రతిదీ కూడా ప్యూర్గా గానుగ పట్టిన శనగ నూనెతో, గుంటూరు మిరపకాయల కారంతో ఇంట్లో తయారు చేసినటువంటి ఇదైతే ఆవకాయ పచ్చడి అండి. ఈరోజు టూ కేజెస్ ఆర్డర్ వచ్చింది. వాళ్ళు ఫోర్ ప్యాకెట్స్ అడిగారు విడివిడిగా, అందుకనే మనం హాఫ్ కేజెస్ లా చేస్తున్నాం అనమాట. ప్యూర్గా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో చేసిన అథెంటిక్ టేస్ట్ చేయడం జరుగుతుందండి. అమ్మ చేతికి అమ్మదనాన్ని అందించేటువంటి పచ్చళ్ళు అనమాట. అమ్మమ్మ స్టైల్ ఆఫ్ రుచులు అనమాట. చాలా ప్రాపర్గా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో తయారు చేసినటువంటి గానుగ పట్టిన శనగ నూనె, ఇంట్లో తయారు చేసిన కాదు కానీ గానుగ పట్టిన శనగ నూనె ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి, గుంటూరు మిరపకాయల కారంతో మనం తయారు చేయడం జరిగింది. ఏ విధమైన కెమికల్స్ లేకుండా తయారైనటువంటి ఆవకాయ పచ్చడి అండి. దీన్ని మనం ఎలా ప్యాక్ చేస్తున్నామో మీరు చూస్తున్నారు. మన ప్యాకింగ్ వచ్చేసి త్రీ లేయర్ ప్యాకింగ్ ఉండటం వల్ల ఎక్కడ కూడా ఆయిల్ లీక్ కాకుండా వస్తుంది. అది ఆవకాయ అనే కాదు, ఏ పచ్చడైనా కానీ అట్లానే చేయడం జరుగుతుందండి. మన పికిల్స్ ఎలా చేస్తున్నాం అనేది రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో మన వీడియోస్ అనేది పెట్టామండి. ఒకసారి మీరు చూడొచ్చు. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోవచ్చు అండి మన వాట్సాప్ నెంబర్ నుంచి. మన WhatsApp number seven double nine three eight three zero seven one four అండి. మన దగ్గర veg and non veg pickles ఉంటాయి. అవి ఏంటనేది మీరు మన యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చండి. ఏమేమి రకరకాల పికిల్స్ ఉన్నాయి వెజ్లో, ఆవకాయ, పండు మిరపకాయ, గోంగూర, చింతకాయ, ఉసిరికాయ, నిమ్మకాయ, టమాటో ఇలా ఉంటాయి. Non veg chicken, mutton, prawns కూడా ఉంటుంది. ప్రతిదీ కూడా ప్యూర్గా గానుగ పట్టిన శనగ నూనెతో, గుంటూరు మిరపకాయల కారంతో తయారవుతాయండి. ఈరోజు మనం ప్యాకింగ్ ఎలా చేస్తున్నాం చూస్తున్నాం. మనం ఇలా ప్యాక్ చేయడం వల్ల ఏంటంటే జనరల్గా బాటిల్స్లో కానీ డబ్బాల్లో కానీ పంపిస్తారండి పికిల్స్ చాలా వరకు. అలా పంపించడం వల్ల ఏమవుతుందంటే అది కొరియర్లో పడినప్పుడు అటు ఇటు పగిలిపోవచ్చు డబ్బాలు, ఆయిల్ లీక్ అయిపోయి. ఇప్పుడు నేను ఆవకాయ పంపిస్తేనే మీకు గుజ్జు మాత్రమే వస్తుంది, నూనె మొత్తం కారిపోయి ఉత్త గుజ్జు పిప్పి మిగులుతుంది. అలా మిగలకుండా అలా ఉండద్దు. మన పికిల్ పికిల్ యాజ్ it ఈస్గా యథాతథంగా వెళ్ళాలనే ఉద్దేశంతోనే మన ఆవకాయని ఇలా ప్యాక్ చేస్తున్నాం. ఇలా ఫారెన్ కంట్రీస్కి ఎలా పంపిస్తాం అదే రీతిగా మనం ఇలా four layer three layer packing చేసి కస్టమర్స్ పంపించడం జరుగుతుంది. ఈ ఆవకాయ పచ్చడి ఎక్కడ కూడా లీక్ కాకుండా మనం లోపల రెండు కవర్స్, దానిపైన ఇంకొక కవర్తో వేస్తాం. ఒకవేళ వేరే ప్లేస్ అయితే, ఇది హైదరాబాదే కాబట్టి మనం త్రీ లేయర్స్ చేస్తున్నామండి, వాళ్ళు వెంటనే వెళ్ళిపోతుంది కాబట్టి.
Hi friends, welcome to Rajas Kitchen. మీరు చూస్తున్నారండి రాజాస్ కిచెన్. ఈరోజు మీరు మనం ఆవకాయ పచ్చడి ఆర్డర్ వస్తే ప్యాక్ చేస్తూ లైవ్ అండి. మనం మన దగ్గర ఉన్న ఆవకాయ ఒకసారి చూపిస్తాను చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తున్నారా, ఎంత కలర్ఫుల్ ఆవకాయో. దీంట్లో ఏ విధమైన కలర్స్ ప్రిజర్వేటివ్స్ లేకుండా ప్యూర్గా న్యాచురల్గా హోమ్ బేస్డ్ ఇంగ్రీడియంట్స్ తయారు చేసినటువంటి ఆవకాయ అండి. ఒకవేళ మీకు కావాలంటే మన WhatsApp number seven double nine three eight three zero seven one ఫోర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. కొన్ని దగ్గర తీసుకురావచ్చు ఆవకాయని. బట్ ఏంటంటే ఒక్క నిమిషం మీ దగ్గర చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో ఆవకాయ. ఇంకా వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ దగ్గర చూస్తే సూపర్ కలర్ ఉందండి. ప్యూర్గా ఇది గుంటూరు మిరపకాయల కారంతో తయారు చేసిన ఆవకాయ, గానుగపట్టిన శనగ నూనెతో ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి మెంతిపిండి వాడి తయారు చేసినటువంటి ఆవకాయ పచ్చడి అండి. ఒకవేళ మీకు కావాలంటే మన WhatsApp number seven double nine three eight three zero seven one four అండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, అబ్రాడ్ ప్యాకింగ్ అబ్రాడ్ షిప్పింగ్ కూడా చేస్తామండి. హాయ్ అండి, welcome to Rajas kitchen. ఇప్పుడు మన ఆవకాయ పచ్చడి అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాం. టూ కేజెస్ ఆర్డర్ అయితే వచ్చిందండి మనకి. సో అది ప్యాకింగ్ చేస్తూ ఉన్నాం. ఈ ఆవకాయ పచ్చడి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మేము ఇది ఎలా చేసామన్నది కూడా వీడియోస్ పెట్టామండి, మన ఛానల్లోనే ఉన్న వీడియోస్ రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో మీరు చూడొచ్చు. ఇంకా వెజ్ పికిల్సే కాదండి, నాన్ వెజ్లో కూడా చాలా రకాలు ఉంటాయి మన దగ్గర. అవన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, మీరు చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోవాలని కూడా మన వాట్సాప్ నెంబర్ అక్కడ ప్రొవైడ్ చేసాం. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను, seven double nine three eight three zero seven one four అండి. ఆ నెంబర్ నుంచి కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మన అన్నీ కూడా ప్యూర్గా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో తయారు చేసిన ఇంగ్రీడియంట్స్ అండి. ఏ విధమైన ప్యాకెట్ ఐటమ్స్, ప్యాకెట్ కారాలు, ప్యాకెట్ ఆయిల్స్ అనేవి మన పచ్చళ్ళలో వాడటం జరగదు. ప్యూర్గా హోమ్ బేస్డ్ ఇంగ్రీడియంట్స్తో మన పచ్చళ్ళని తయారు చేస్తున్నామండి. ఒకవేళ మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మన WhatsApp number seven double nine three eight three zero seven one ఫోర్లో కాంటాక్ట్ చేయండి. అలానే మన వీడియోస్ చూడండి, రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో మన వీడియోస్ పోస్ట్ చేసాం. ఎలా చేస్తున్నాం పికిల్స్, ఏంటి మన దగ్గర ఏమేమి పికిల్స్ ఉన్నాయి అనేది మన వీడియోస్ క్లియర్గా పెడుతూ ఉన్నామండి. మీరు చూడొచ్చు. మీకు నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు అండి. చూస్తున్నారా, మీతో లైవ్లో మాట్లాడుతున్నాను నేను, కింద ఆయిల్ కారిపోతుంది. అదండి విషయం. మీరు మీరు ఒకవేళ మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. మీ దగ్గర మన దగ్గర ఆవకాయతో పాటు ఇంకా బోల్డ్ రకాల వెజ్ పికిల్స్ ఉంటాయండి. అన్నీ కూడా ట్రెడిషనల్ మెథడ్లో ప్రిపేర్ చేస్తాం అనమాట. ఏ విధమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ లేకుండా అమ్మలు అమ్మమ్మలు నానమ్మలు తయారు చేస్తారు కదా పాతకాలంలో, ఏ విధంగా ఆనుగు నూనె వాడి ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి మెంతిపిండి వాడి, ఏ విధమైన ప్యాకెట్ ఐటమ్స్ కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ లేకుండా అమ్మ తయారు చేసినట్లు, నానమ్మ తయారు చేసినట్లు, అమ్మ నాన్న అమ్మ అమ్మమ్మ తయారు చేసినట్లు ఎట్లా ఉంటాయో అట్లా మనం తయారు చేస్తాం. ఇది చూస్తుంది వచ్చేసి ఆవకాయ పచ్చడి. చూస్తున్నారా కలర్ఫుల్, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఏ విధమైన కెమికల్స్ వాడమండి, ఏ విధమైన కలర్స్ వాడమండి, న్యాచురల్గా తయారు చేసినటువంటి hundred hundred percent home based ఇంగ్రీ ingredients తయారైనటువంటి ఆవకాయ పచ్చడి.
వందకి వంద శాతం మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ అండి. దీంట్లో మనం వాడిన మామిడికాయ వచ్చేసి చిన్న రసాలండి, చిన్న రసాలు వాడతాం మనం దీంట్లో వాడేది. అలాంటి దీంట్లో వాడే కారం వచ్చేసి గుంటూరు మిరపకాయల కారాన్ని వాడతాం, ఇంట్లోనే తయారు చేసుకుంటామండి. ఆ కారాన్ని మంచిగా మనం తొడియాలు తీసి ఎండపెట్టేసి ఆ కారం పట్టించుకుంటాం. అలా అలా తయారు చేసిన కారమే వాడతాం తప్ప ప్యాకెట్ కారం కానీ, రెడీమేడ్గా దొరికే ఆవపిండ్లు కానీ, రెడీమేడ్గా దొరికేటువంటి గరం మసాలాలు కానీ, ఒకవేళ నాన్ వెజ్ పికిల్స్లో అలాంటివి వాడమండి. ఎప్పుడు ప్యూర్గా తయారు చేసుకొని మనం వాడటం జరుగుతుంది. అది కూడా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేస్తామండి. ఒకవేళ ఏ పచ్చడికి ఎంత కావాలో అంతే తయారు చేసుకుంటాం తప్ప వెజ్ పికిల్సే కదా ఆవపిండి మెంతిపిండి ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ చేసి పెట్టుకుందాం అనేటువంటిది ఉండదండి రాజాస్ కిచెన్లో. మీరు ఒకసారి మన వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక ఐడియా వస్తుంది. ఒకవేళ నచ్చినట్లయితే మన వాట్సాప్ నెంబర్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీతో మాట్లాడుతున్నాను, ఇక్కడ కాన్సన్ట్రేషన్ అనేది తప్పుతుంది, కింద కింద పైన పడుతుంది పచ్చడి. So hi friends, welcome to Raja's Kitchen. మీరు చూస్తున్నారు రాజాస్ కిచెన్ పికిల్స్ అండి. మన పికిల్స్ ప్యాకింగ్ ఎట్లా చేస్తున్నామని చూపిస్తున్నాను. మన పికిల్స్ అన్ని కూడా త్రీ లేయర్ ప్యాకింగ్ చేస్తామండి. ఒకవేళ లోకల్ హైదరాబాద్ అయితే, అవుట్ ఆఫ్ స్టేషన్ అయితే, అంటే హైదరాబాద్ కాకుండా వేరే ప్లేస్కి ఎక్కడికైనా పంపించాలంటే కానీ మనం ఏం చేస్తామంటే ఫోర్ లేయర్ ప్యాకింగ్ చేస్తామండి. ఫోర్ లేయర్ అంటే ఏంటంటే ఇలాంటి కవర్ ఇంకోటి వస్తుంది దీనిపైన, దానిపైన ఇంక ఇట్లాంటి వైట్ కలర్ కవర్తో మనం ప్యాక్ చేయడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎలాగైతే యూఎస్కి ఫారెన్ కంట్రీస్కి పంపించినప్పుడు ఆయిల్స్ లీక్ కాకుండా నీట్గా వెళ్తాయో అంతే నీట్గా మనం ఇండియాలో కూడా వెళ్ళటం జరుగుతుంది. మన దగ్గర ఉన్న పికిల్స్ అన్ని కూడా ప్యూర్గా హోమ్ బేస్డ్ ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేస్తామండి. ఇది ఎలా చేస్తున్నాం అనేది మన రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో మీరు వీడియోస్ అయితే చూడొచ్చండి. మన వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి. ఆవకాయ పచ్చడి ఎలా చేసాం, చికెన్ ఎలా చేసాం, ఎట్లా చేసాం, ఇవన్నీ ఎట్లా చేసాం అనేది వీడియోస్ ఉంటాయండి. ఈ టమాటో పచ్చడి అయితే మనం సారీ ఈ ఆవకాయ పచ్చడి ఎలా చేసాం కూడా మీరు చూసారు, అంత కలర్ఫుల్గా ఉంది ఆవకాయ. ఇది వచ్చేసి గానుగపట్టిన శనగ ఇంట్లో తయారు చేసినటువంటి పదార్థాలతో చేసినటువంటి ఆవకాయ పచ్చడి అండి. ఒకవేళ మీకు కావాలంటే మన వాట్సాప్ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. మన WhatsApp number seven double nine three eight three zero seven one four అండి. Hi friends, welcome to Raja's Kitchen. ఈరోజు మనం పికిల్స్ ప్యాక్ చేస్తూ వీడియో అండి, లైవ్. మీరు చూస్తుంది వచ్చేసి ఆవకాయ పచ్చడి. ఇది టూ కేజెస్ ఆర్డర్ వచ్చింది. వాళ్ళు లోకల్ అండి, హైదరాబాద్ లోకల్ వాళ్ళే. సో మేము వెంటనే ఇవ్వమంటే ఇంకా వాళ్ళ కోసం గబగబా ప్యాక్ చేస్తూ లైవ్ చేస్తాను. ఇట్లానే కూర్చో జిమ్కి వెళ్ళేది వచ్చి ఇంక ఇట్లానే కూర్చొని ఇంకా వీడియో చేస్తున్నాను.
సో మన ఆవకాయ ప్యూర్గా హోమ్ బేస్డ్ ఇంగ్రీడియంట్స్ చేస్తామండి. ఇది ఎలా చేస్తామనేది కూడా మన వీడియోస్లో ఉంది, చూడండి. మన దగ్గర ఆవకాయతో పాటు bold veg and non veg pickles కూడా ఉంటాయి. అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా మన వీడియోస్ లైవ్స్లో కూడా రోజు పోస్ట్ చేస్తామండి. Hi friends, welcome to Raja's Kitchen. ఈరోజు మన రాజాస్ కిచెన్ పికిల్స్ ఎలా ప్యాక్ చేస్తామనేది మేము లైవ్లో చూపించడం జరుగుతుంది. మా ఎందుకంటే నేను చెప్పడం వేరు, చూపించడం వేరు కదండి. ఇది మనం త్రీ లేయర్ ప్యాకింగ్ చేస్తున్నాం. ఇది విత్ ఇన్ హైదరాబాద్ కాబట్టి ఇది వచ్చేసి ఆవకాయ పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉంది చూస్తున్నారా? ఇంట్లో తయారు చేసిన ingredients hundred hundred percent home based pickle అండి. కలర్ఫుల్ పికిల్ మీకు కూడా కావాలా? కావాలంటే WhatsApp number seven double nine three eight three zero seven one ఫోర్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మన రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో కూడా ఇప్పుడు మీరు చూస్తున్న ఛానల్ ఏదైతే లైవ్ ఉందో దాని పైన కార్నర్లో ఒక ఇమేజ్ కనిపిస్తూ ఉంటుంది. మీరు క్లిక్ చేయండి, మన ఛానల్కి రీడైరెక్ట్ అవుతారు. అక్కడ వీడియోస్ చాలా ఉన్నాయి మన పికిల్స్ గురించి, అలానే మన దగ్గర మన ఛానల్ గురించి చూడండి. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. Thank you. మన దగ్గర వెజ్తో పాటు బోల్డ్ నాన్ వెజ్ పికిల్స్ కూడా ఉంటాయండి. చికెన్, మటన్, ప్రాన్స్ కూడా ఉంటాయి. అన్నీ కూడా ప్యూర్గా గానుగ పట్టిన శనగ నూనె వాడతాం. ఇంట్లో తయారు చేసిన కారమే వాడతాం. ఏ విధమైన కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ అని మన పికిల్లో జీరో అండి. మనం అన్నీ కూడా న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకుంటాం అనమాట. రెడీమేడ్ పదార్థాలు మనం వాడతాం. ఇది కూడా ఆవకాయ పచ్చడి packing three already three packets అయిపోయినాయి. ఇంకా లాస్ట్ ప్యాకెట్ చేస్తున్నాను. Hi friends, welcome to Raja's Kitchen. మీరు కనుక ఫస్ట్ టైం రాజాస్ కిచెన్ చూస్తున్నట్లయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర పికిల్స్ ఎలా తయారవుతున్నాయి ఏంటనేది కూడా మన వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాం రెగ్యులర్గా. మన దగ్గరతో పాటు రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ చాలా రెసిపీస్ కూడా వస్తూ ఉంటాయి. ఇది కూడా ఒక రెసిపీ పోస్ట్ చేయడం జరిగింది, చూడొచ్చు. మన ఛానల్లో మా చాలా వ్లాగ్స్, రెసిపీస్ చాలా కూడా ఉంటాయండి. ముఖ్యంగా ఈరోజు మనం వచ్చే టాపిక్ వచ్చేసి మన ఆవకాయ పచ్చడి ఎలా ప్యాక్ చేస్తున్నాం రాజాస్ కిచెన్లో అనేది చూపిస్తున్నాం. మన ఆవకాయ పచ్చడిని ఒకసారి చూపిస్తాను. ప్యాక్ చేస్తున్నాను కానీ అది వేరే విషయం. ఇక్కడ మీకు ఒకసారి ఆవకాయ పచ్చడిని చూపిస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తున్నారా? ఎంత కలర్ఫుల్గా ఉందో, టెంప్టింగ్గా ఉందో. ఈ ఆవకాయ వచ్చేసి ప్యూర్గా ఇంట్లో తయారు చేసిన ఆవకాయ అండి. ఏ విధమైనటువంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ లేకుండా మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్తో మనం తయారు చేయడం జరిగింది. నెంబర్ వన్ క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ అంటే గానుగ పట్టించినటువంటి శనగ నూనె వాడతామండి. పప్పు నూనె వాడతారు ఆవకాయలు చాలామంది. శనగ నూనె కూడా శ్రేష్టమే అని చెప్తారు. మనం శనగ నూనె వాడతాం, అది కూడా గానుగ పట్టిస్తాం అనమాట. కారం ఏమో మన ఇంట్లో తయారు చేయించుకుంటాం అనమాట, ఆ కారం వాడతాం. అలానే మనం దీంట్లో వాడేది ఏంటంటే చిన్న రసాల మామిడికాయ అండి ఆవకాయ కోసం. మన దగ్గర ఆవకాయతో పాటు bold veg and non veg pickles ఉంటాయండి. Bold veg and non veg pickles అయితే మన దగ్గర ఉంటాయి. ఒకవేళ మీకు కావాలంటే కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా హాయ్ అండి, welcome to Raja's Kitchen. మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే మన రాజాస్ కిచెన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ విధమైన కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ లేకుండా తయారు చేసిన పికిల్స్ మీరు చూ టేస్ట్ చూడాలంటే మన వీడియోస్ చూడండి అండి, ఒక ఐడియా వస్తుంది. మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు మన వాట్సాప్ నెంబర్ నుంచి. మన WhatsApp number seven double nine three eight three zero seven one four అండి. ఇదిగోండి మన ఆవకాయ పచ్చడి ప్యాకింగ్ అయితే అవుతుంది. టూ కేజెస్ ఆర్డర్ అయితే వచ్చిందండి రాజాస్ కిచెన్కి ఈరోజు. అది ప్యాక్ చేస్తూ ఉన్నాం అనమాట మనం. చూసారా, దగ్గర తీసుకొస్తా, ఆయిల్ కింద ఎక్కడ పడుతుందని భయం అవుతుంది. చూడండి కలర్ఫుల్గా ఉంది, పడితే పడిన వెళ్ళింది ఆయిల్, తర్వాత నేను తుడుచుకుంటాం. కానీ మీకు చూపించాలి కదా, మీరు పాపం కష్ట మీరు ఎంతోమంది లైవ్లో జాయిన్ అయ్యారు, మీకు చూపించాలి కదా, మీరు చూస్తూ ఉన్నారు. మీ దగ్గర చూపిస్తే అదో తృప్తి నాకు. చూస్తున్నారు కదండి మీరు, ఆ మన దగ్గర ఆవకాయతో పాటు చాలా పికిల్స్ అయితే ఉంటాయండి వెజ్లో. అందరూ సాంప్రదాయంగా మన వెజ్లో ఏవైతే పికిల్స్ ఇంట్లో చేసుకుంటూ ఉంటారో మోస్ట్లీ చిన్నప్పటి నుంచి మీరు తినున్న ఉసిరికాయ కావచ్చు, అల్లం కావచ్చు, చింతకాయ కావచ్చు, నిమ్మకాయ కావచ్చు, ఆ పండు మిరపకాయ కావచ్చు, అలా చాలా రకాల పికిల్స్ అయితే మన దగ్గర ఉంటాయి. మన ఛానల్లో వీడియోస్ అనేవి పోస్ట్ చేసామండి, మన దగ్గర ఏమేమి పికిల్స్ ఉన్నాయి ఏంటి అనేది మీరు చూడండి అండి. అలానే మన దగ్గర నాన్ వెజ్ పికిల్స్ కూడా ఉంటాయి, చికెన్, మటన్, ప్రాన్స్ కూడా చేయడం జరుగుతుంది. అది కూడా ప్రతిదీ కూడా ఆర్డర్స్ పైన ప్రిపేర్ చేస్తామండి. ఓన్లీ సీజనల్లో దొరికే ఆవకాయ, పండు మిరపకాయ, చింతకాయ తప్పించి ప్రతిదీ కూడా మన ఆర్డర్ పైన అప్పుడప్పుడు ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక కావాలంటే మన వాట్సాప్ నెంబర్ నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మన ప్యాకింగ్ ఒకసారి చూపిస్తాం చూడండి. ఇలా మిషన్ ప్యాకింగ్ చేస్తాం, ఎక్కడ కూడా ఆయిల్ లీక్ కాదండి. మంచిగా చూడండి, ఆయిల్ లీక్ కాకుండా మనం చేస్తున్నాం. అయిపోయిందండి, టూ కేజెస్ ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు కావాలంటే పైన చిన్న వాట్సాప్ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. మన WhatsApp number seven double nine three eight three zero seven one four అండి. ఇదండి లైవ్. మన Rajas Kitchen channel first time చూసినట్లయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. మరి మరిన్ని అప్డేట్స్ కోసం మరో మంచి లైవ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవండి. Bye bye.